హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి డోరా కేక్స్. డోరా కేక్స్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే చూసేయండి. డోరా కేక్స్ అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. కార్టూన్ చూసేవారికి అయితే తెలుస్తుందండి. కార్టూన్ నెట్వర్క్లో డోరామాన్ కార్టూన్ చూసే ప్రతి ఒక్క పిల్ల పిల్లాడికి డోరా కేక్స్ అంటే తెలుసండి. ఇవి ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే ఫుల్గా చూపిస్తాను. చాలా ఈజీ అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయన్నమాట. సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. మా పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే ఇంకా ఏమన్నా వండి పెట్టమన్నారన్నమాట. స్కూల్ స్టార్ట్ అవ్వి కాడి నుంచి మనకి ఇది ఒక తలనొప్పి ఎక్కువైపోతుంది కదండి. ఇంకా డోరా కేక్స్ చూసారంటండి, అవి తయారు చేసేదాకా నా బుర్ర అయితే తినేసారన్నమాట. అయితే తయారు చేశానండి ఫుల్ మెజర్మెంట్స్తో. ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఒక కప్పుతో మైదా అయితే తీసుకుని ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. అలాగే ఒక అరకప్పు పౌడరు షుగర్ చేసుకుని అయితే అరకప్పు అయితే వేసుకోవాలండి ఇందులోకి. అలాగే ఒక పావు కప్పు అయితే మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ సోడా ఉంటే ఒకటన్నా వేసుకోవచ్చు, బేకింగ్ పౌడర్ లేకపోయినని. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక విస్కర్తో అయితే ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న కప్పుతోనే అన్నీ కూడా మనం మెజర్ చేసుకోవాలండి. ఇలాగా అన్నీ కూడా కొలతలు వేసుకుని వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవైతే కాచి చల్లార్చిన పాలు అన్నమాట ఇవి. ఇవైతే వన్ కప్ అయితే తీసుకుని వేసుకోవాలండి. నేనైతే సగం సగం తీసుకుని వేసుకుంటున్నాను అనమాట. అందుకే వన్ కప్పు లేవన్నమాట. అన్నీ ఒకసారి వేసుకుంటే ఒలిగిపోతాయని నేను తక్కువ తక్కువగా వేసుకుని వేసుకుంటున్నానండి. మనకి వన్ కప్ మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇందులోకి పాలు అన్నీ ఒకేసారి వేసేయకూడదండి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి పాలు అనేవి ఎన్ని పడతాయి అంటే మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది. ఈ వన్ కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనం ప్యాన్ కేక్స్ ఎలా వేసుకుంటామో ఇలా డోరమెన్ కేక్ కూడా వేసుకోవడానికి ఏ విధంగా ఉండాలో, బ్యాటర్ ఏ విధంగా ఉండాలో మీకు ఈ వీడియోలో చూస్తే ఫుల్గా అర్థమైపోతుందండి. ఇలా కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ పిండి అంతా బాగా కలిపేసుకోవాలన్నమాట, ఉండలు లేకుండానే. చూసారు కదా, మనకి ఈజీగానే మిక్స్ అయిపోద్దండి. ఇటువంటి విస్కర్ ఉంటే మనకి ఈజీగా అయిపోతుందన్నమాట. ఒకే డైరెక్షన్లో తిప్పుకుంటూ ఇలా బాగా కలిపేసుకోవాలండి. చాలా ఈజీ అండి, చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట ఇవి. చూసారు కదా, ఇంకో కొన్ని పాలు అయితే నేను గిన్నెలో ఉన్నాయన్నమాట. పాలు అయితే వేసేసుకుని అవి కూడా వేసి తిప్పేసుకున్నాను. బ్యాటర్ అనేది ఇలా పల్చగా లూజ్గా ఉండాలన్నమాట. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోండి.
అలాగే ఒక స్పూన్ వచ్చేసి హనీ వేసుకోవాలన్నమాట, తేనె వేసుకొని బాగా కలుపుకోవాలండి ఇవన్నీ కలిసేలాగా. నేను ఈ డోరా కేక్స్ వచ్చి ఫస్ట్ టైం అయితే చేశానండి, చాలా బాగా వచ్చాయన్నమాట ఫస్ట్ టైం అయినా కూడానే. ఒకసారి వీడియో ఫుల్గా చూడండి, మీకే అర్థమైపోతుంది. వీడియో ఫుల్గా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల నా వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. ఎవరూ లైక్ చేయకపోవడం వల్ల నా వీడియో చాలా తక్కువ వ్యూస్తో అయితే ఆగిపోతుందన్నమాట. ఇప్పుడు బ్యాటర్ అయితే కలిపేసుకున్నాక ముందుగా స్టవ్ వెలిగించేసుకుని ఇటువంటి నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. నా దగ్గర అయితే ఇలా లోతుగా ఉండేది చిన్నదే ఉందన్నమాట. దీంట్లోనే మా పిల్లల కోసం తయారు చేస్తున్నాను. ఇది కొంచెం హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్పాచులాతో అయితే ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. మీ దగ్గర లోతుగా ఉండి నాన్ స్టిక్ ప్యాన్ కాకుండా ఫ్లాట్గా ఉండి ఉంటే తీసుకోండి, మనకి ఎక్కువ వేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. నా దగ్గర ఇది ఒకటే ఉందండి. మెజర్మెంట్ కప్పు కూడా నా దగ్గర లేదని ఇలా టీ తాగే కప్పుతో అయితే నేను తీసుకుని వేసుకుంటున్నాను అనమాట. కప్పు నిండుగా కాకుండా సగం తీసుకుని ఇప్పుడు ఆ ప్యాన్ మీద అయితే మనం మధ్యలో అయితే ఒకే ప్లేస్లో వేసేసుకోవాలండి అంతానే. చూస్తారు కదా, ఇలా అంతా కూడా ఒకే ప్లేస్లో వేసుకుంటే దానికి అదే స్ప్రెడ్ అవుతుందండి ప్యాన్ అంతానే. చూస్తారు కదా, ఇలా వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి ఇదంతానే, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. మీడియం టు సిమ్లో చేసుకోవాలన్నమాట. ఇది మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచుకుంటే మనకి పైన ఉడుకుతుందండి కొద్దిగాని. అప్పుడు మనం వెనక్కి తిప్పుకోవాలన్నమాట. ఇవి చూసారు కదా, పైన అయితే ఫ్లఫీగా వచ్చి పొంగినట్టు కనబడుతుంది. ఇప్పుడు మనం దీన్ని స్పాచులాతో నెమ్మదిగా ఇలా అనుకుంటూ వెనక్కి అయితే తిరిగేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వెనక్కి అయితే వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ కాసేపు అయితే కాలనైతే సరిపోతుందన్నమాట. ఎక్కువ టైం అయితే పట్టదండి, వెంటనే తీసేసుకోవాలి. వెనక్కి తిరిగేసాక ఒక టూ మినిట్స్ ఉంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇలా ఒక్కొక్కటిగా అన్నీ కూడా వేసేసుకున్నానండి. చాలా సింపుల్గా అయిపోయి కష్టం కూడా అనిపించలేదు అన్నమాట నాకు. టేస్ట్ అయితే అదిరిపోయింది అన్నమాట. చూసారు కదా, ఇలాగా అన్నీ కూడా వేసేసుకుని కాల్చేసుకున్నాను అనమాట. ప్యాన్ కేక్స్ కూడా ఇలాగే చేసుకుంటారండి. అవి కూడా నేను ఏదో ఒక రోజు ట్రై చేసి పెడతాను అనమాట. డెఫినెట్గా చూడండి. ఇది కూడా వెనక్కి తిరిగేసేసుకోవాలి. ఇంతేనండి, డోరా కేక్స్ చాలా ఈజీ మాట. ఇలా అన్నీ కూడా కాల్చేసుకున్నాక లాస్ట్లో అయితే చూపిస్తున్నానండి. ఇవి కాల్చేటప్పటికే మా పిల్లలు చాలా కంగారు పడిపోయారన్నమాట. తినేయాలి తినేయాలని చాలా ఆశ కలిగేసింది వాళ్ళకైతే. చూసారు కదా, ఇలాగ రెండు కేకులు పెట్టుకుని ఇలా మధ్యలో క్రీమ్ పెట్టుకుంటే డోరా కేక్స్ అయితే రెడీ అయిపోయినట్టే మాట. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చిందని స్పాంజీలాగా. ఇప్పుడు దీనికి మేము క్రీమ్ అయితే మా దగ్గర లేదండి, న్యూట్రీలా క్రీమ్ అయితే వేసుకోవాలన్నమాట. మా దగ్గర అయితే లేదు అది. అందుకని మా పిల్లలు ఒక ఐడియా అయితే ఇచ్చారండి. మేమైతే ఏం చేసామో చూడండి వీడియోలోని. చాలా బాగుందండి ఆ విధంగా చేసినా కూడా. మా పిల్లలు అయితే ఒక హండ్రెడ్ రూపీస్ డైరీ మిల్క్ అయితే తెచ్చుకున్నారన్నమాట. తెచ్చుకుని చూసారు కదా, ఈ మధ్యలో అయితే క్రీమ్ వేసుకోవాలన్నమాట. తెచ్చుకుని వేడి నీళ్ళు కొంచెం హీట్ చేసి అందులో అయితే చాక్లెట్ అయితే పెట్టేసామండి. పెట్టేశాక అదంతా క్రీమ్లా అయితే కరిగిపోయిందన్నమాట. ఇలా కరిగిపోయాక నేను పక్కన చిన్నగా హోల్ చేసి ఇలా ఒక్కొక్కటిగా దానిపైన అయితే వేసేసుకున్నానండి. చూసారు కదా, క్రీమ్ అయితే ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి చాక్లెట్, డైరీ మిల్క్ చాక్లెట్ అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా వేసి పెట్టడం వల్ల. డోరేమాన్ చూసిన ప్రతి పిల్లకి కూడా ఈ కేక్స్ అంటే తెలుస్తాయండి, చాలా ఇష్టపడతారు పిల్లలైతేని. ఇలా కేకుల మీద అంతా క్రీమ్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని పైన ఇంకో కేక్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. అంతే, డోరేమాన్ కేక్ అయితే రెడీ అయిపోయినట్టే మాట. చూసారు కదా, ఇలా క్రీమ్ అంతా వేసేసుకుని పైన అయితే ఇలా పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇలా క్రీమ్ అయితే పెట్టేసుకోవాలి మధ్యలోని. నేనైతే ఇవి పెద్దగా ఉన్నాయని రెండు ముక్కలుగా కట్ చేశానండి. పిల్లలకి మరీ ఎంత పెద్దగా ఉన్నాయి కదా తినలేరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట, రెండు ముక్కల్లాగా. చాలా బాగున్నాయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారన్నమాట. న్యూట్రీలా క్రీమ్ పెట్టుకుంటే ఇంకా బాగుంటాయేమోనండి. నాకు ఈ చాక్లెట్ క్రీమ్ వల్ల అయితే నాకు ఎక్కువ తినాలనిపించలేదు. పిల్లలైతే ఇష్టంగానే తిన్నారు. చూసారు కదా, ఇలా ముక్కలుగా కట్ చేసేసాక మళ్ళీ మిగిలిన క్రీమ్ అంతా ఇలా పైన అయితే వేసేసుకున్నాను అనమాట చాక్లెట్ని. చాక్లెట్ సిరప్ కూడా వేసుకోవచ్చండి మధ్యలోని, మా దగ్గర అది కూడా లేదన్నమాట, హెర్సీ సిరప్ అది ఉన్నా కూడా అదైనా వేసుకుందాము. ఇంకా మా పిల్లలైతే ఈ ఐడియా ఇచ్చారన్నమాట, దానివల్ల ఇంకెలా అయితే చేసేస్తాను. ఇలా ఈ విధంగా కూడా చాలా బాగున్నాయండి తినడానికి. ఇంకా పిల్లలైతే ఇద్దరు కూడా తీసుకుని తిన్నారు. టేస్ట్ అయితే ఎలా ఉందో ఏంటో వాళ్ళే చెప్తున్నారన్నమాట, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుందని, సూపర్గా ఉన్నాయన్నారన్నమాట. నేనైతే వాయిస్ అయితే ఆపేసానండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.